బిఫోర్ హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ ఇతని హెడ్ని గమనించవచ్చు. ఆఫ్టర్ 4 మంత్ రిజల్ట్ తర్వాత ఇతని హెడ్ని గమనించవచ్చు. వీడియో కంప్లీట్గా చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. బిఫోర్ హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ ఇతని హెడ్ని గమనిస్తే కంప్లీట్గా 4th to 5th grade వరకు బాల్నెస్ ఇతనికి రావడం జరిగింది. ఉన్న ఏరియా కూడా థిన్ థిన్గా ఉంది. డోనార్ ఏరియా విషయానికి వస్తే డోనార్ ఏరియా యావరేజ్గా ఉంది, మరి అంత పర్ఫెక్ట్ డోనార్ ఏరియా అని కూడా చెప్పలేం. ఇతనికి బ్యాక్ సైడ్ డోనార్ ఏరియాతో పాటు బేడ్ నుంచి కూడా గ్రాఫ్ట్ తీయడానికి ప్లాన్ చేశారు. ఎందుకంటే క్రౌన్ ఏరియాలో కూడా కంప్లీట్ బాల్నెస్ లాగా అనిపిస్తుంది. ఫ్రంట్ సైడ్ అండ్ అక్కడక్కడ థిన్ ఏరియా తప్ప మిగిలిన ప్రతి ఏరియాలో ఫుల్ డెన్సిటీ ఇవ్వడానికి ప్లాన్ చేశారు హెయిర్ లైన్ మార్కింగ్ గీసిన తర్వాత. ఇతని హెయిర్ లైన్ మార్కింగ్ గీసిన తర్వాత మీరు గమనించవచ్చు, ఎక్కువ గ్రేడ్ బాల్నెస్ ఉన్నప్పుడు హెయిర్ లైన్ మార్కింగ్ అనేది గ్రాఫ్ట్ దొరికేదాన్ని బట్టి గీయడం జరుగుతుంది. ఇతనికి మాత్రం పర్ఫెక్ట్ హెయిర్ లైన్ మార్కింగ్ గీయడం జరిగింది. మంచి డాక్టర్ని చూజ్ చేసుకుంటే తప్పకుండా మంచి హెయిర్ లైన్ మార్కింగ్ గీయడం జరుగుతుంది. మీరు ట్రిమ్ చేసిన తర్వాత ఇతని హెడ్ని గమనించవచ్చు. ఒక ప్లానింగ్ ప్రకారం ఇతనికి హెయిర్ లైన్ మార్కింగ్ గీయడం జరిగింది. సైడ్స్తో పాటు అండ్ ఎక్కడైతే బాల్నెస్ ఉందో ఆ ఏరియాలో కంప్లీట్గా హెయిర్ డెన్సిటీ ఫుల్ డెన్సిటీ ఇచ్చే ప్లానింగ్తో మాత్రమే హెయిర్ లైన్ మార్కింగ్ గీస్తారు. డోనార్ ఏరియా విషయానికి వస్తే ఇతనికి డోనార్ ఏరియా పర్లేదు అండ్ బ్యాక్ సైడ్ డోనార్ ఏరియాతో పాటు బేడ్ నుంచి కూడా ఇతనికి గ్రాఫ్ట్ తీయడానికి ప్లాన్ చేశారనమాట. ఇతనికి కంప్లీట్గా 2 days procedure. First day 4000 graft వరకు ఇంప్లాంట్ చేశారు. సెకండ్ డే మిగిలిన రిమైనింగ్ గ్రాఫ్ట్ని ఇంప్లాంట్ చేశారు. కంప్లీట్గా 5000 ప్లస్ గ్రాఫ్ట్ అయితే ఇతనికి ఎక్స్ట్రాక్షన్ చేసి ఇంప్లాంటేషన్ చేయడం జరిగింది. క్రౌన్ ఏరియాతో పాటు ఫ్రంట్ ఏరియాలో కూడా మ్యాక్సిమం డెన్సిటీ ఇవ్వడం జరిగింది. ఉన్న డోనార్ ఏరియాని కంప్లీట్గా ఇతనికి ఎక్స్ట్రాక్షన్ చేసి ఫ్రంట్ సైడ్ ఇంప్లాంటేషన్ చేశారు. ఎక్కువ గ్రేడ్ బాల్నెస్ ఉన్నప్పుడు maximum donor area, standard donor area extraction చేసి ఇంప్లాంటేషన్ చేస్తారు. ఇతనికి కూడా సేమ్ అలానే బియర్డ్ నుంచి కూడా ఇతనికి గ్రాఫ్ట్ తీసి ఎక్కడైతే బాల్నెస్ ఉందో ఆ ఏరియాలో మాత్రమే ఇంప్లాంట్ చేస్తారు. మ్యాక్సిమం బేడ్ నుంచి తీసిన గ్రాఫ్ట్ క్రౌన్ ఏరియాలో ఇంప్లాంటేషన్ చేయడానికి ప్లాన్ చేస్తారు. ఎందుకంటే బేడ్లో స్ట్రక్చర్ వేరే ఉంటుంది. ఇతని 4 మంత్స్ రిజల్ట్ మాత్రం మన దగ్గర ఉంది. ఇతనికి 4 మంత్ రిజల్ట్ ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి. అలానే కంప్లీట్ రిజల్ట్ రావడానికి చాలా టైం పడుతుంది. ఇతనికి డోనార్ ఏరియా పర్లేదు కాబట్టి మంచిగానే మెయింటెనెన్స్ చేసుకుంటూ వస్తున్నాడు కాబట్టి మంచి రిజల్ట్ తొందరగానే 4 మంత్స్లోనే ఇంతవరకు రిజల్ట్ వచ్చింది. ఇతని కంప్లీట్ రిజల్ట్ మన దగ్గర లేదు. ఒకవేళ కంప్లీట్ రిజల్ట్ ఏమైనా వస్తే డెఫినెట్గా మళ్ళీ పోస్ట్ చేయడానికి ట్రై చేస్తా. ఇతనికి ఎలాంటి రిజల్ట్ వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో చాలా ఉంటాయి. ఒకసారి ఛానల్ని విజిట్ అయితే హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ గురించి మీకే క్లియర్గా అర్థమవుతుంది. ఇలాంటి వీడియోస్ మరిన్ని చేయాలంటే మీ సపోర్ట్ నాకు కావాలి. Please everyone like, share, subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. This is Kishore signing off. Love you all. Take care also. Bye everyone. వెళ్ళే ముందు ఒక మాట, సేవ్ ట్రీ సేవ్ వాటర్.